ప్రతిసారి యాక్చువల్లీ వాళ్ళ ఐడి కార్డ్స్ కూడా మనము దాన్ని ఎవ్రీ డే చెక్ చేస్తున్నాము మన లాజెస్ డేటా వెరిఫై చేసుకొని మన మనం చాలా మంది వంకొస్తున్నాము లాజెస్ లో మనకి తీసుకోవాలి చాలా ప్రాపర్టీ చేశారు వాళ్ళు కూడా అండ్ ఇట్లాంటి మైనర్స్ మనకి ఇంతకు ముందు వస్తే అప్పుడు ఆ లాజ్ అనేది చేసాం ఆ రకంగా లాజ్ ఇప్పుడు ఏదైతే ఉందో అది ఆల్రెడీ మనము సబ్ కలెక్టర్ గారు లెటర్ పెట్టామండి అందరికీ నమస్కారం అండి మనకి టూ డేస్ బ్యాక్ టూ థౌంటి ఇయర్స్లో రిజిస్టర్ అయిన పోక్సో కేసుకి సంబంధించి ఈరోజు దాంట్లో ఉన్న ఇద్దరు ముద్దాయిల్ని నిన్న అరెస్ట్ చేయడం జరిగింది సో దానికి సంబంధించి మనం ప్రెస్ మీట్ ఈరోజు కండక్ట్ చేయడం జరుగుతుంది సో ఏదైతే దివాళీ రోజుందో మనకి రాజమండ్రిలో ఉన్న సాంఘిక సం సంక్షేమ శాఖ బాలికల వసతి గృహంలో ఉంటున్న ఒక మైనర్ అమ్మాయి తనకి ముందుగా పరిచయం ఉన్న ఆ అజయ్ అనే వ్యక్తితో ఆ రోజు సాయంత్రము తను బయటికి వెళ్ళింది యాక్చువల్లీ దివాళి కాబట్టి దివాళీ సామాగ్రి కొనుక్కోవడానికి వెళ్తే ఈ అజయ్ అనే వ్యక్తి తన స్నేహితుడు స్నేహితుడితో వచ్చి ఆ మేము కొనిపిస్తాము సామాన్లని ఆ అమ్మాయికి చెప్పి మాయ మాటలు చెప్పి తీసుకెళ్లి ఆ అజయ్ అనే వ్యక్తి తను రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్న శ్రీగురు లాడ్జ్ అనే లాడ్జ్కి తీసుకొని వెళ్ళారు వెళ్తే ఆ స్నేహితుడి కిందే ఉండి ఈ అమ్మాయి అండ్ ఈ అమ్మాయి అబ్బాయి తీసుకెళ్ళి లాడ్జ్లో ఆ పాప మీద అత్యాచారం చేయడం జరిగింది సో తర్వాత వాళ్ళ హాస్టల్ వార్డెన్ ఎవరైతే ఉన్నారో ఈ అమ్మాయి మళ్ళీ తిరిగి వచ్చాక ఆ పాపను చూసి ఏంటి అని అడగడం ద్వారా అమ్మాయి ఈ రకంగా లాజ్లో జరిగిందని చెప్పడం ద్వారా మనకి స్టేషన్లో ఆల్రెడీ కంప్లైంట్ రిజిస్టర్ చేశాము సో మనము ట్వంటీ ఫస్ట్ని ఎఫ్ఐఆర్ చేసిన వెంటనే వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎవరైతే ఇద్దరు నిందితులు ఉన్నారో సో ఎవరైతే ఆ పాప మీద అత్యాచారం చేశారో ఆ అబ్బాయి అజయ్ అనే వ్యక్తిని అండ్ రెండో వ్యక్తి వచ్చి సత్యస్వామి తాగితా తల్లి సత్యస్వామి ఎవరైతే ఆ పాపను తీసుకెళ్లడానికి సహకరించాడో ఈ అజయ్ స్నేహితుడిని వాళ్ళ స్నేహితుడిని కూడా మనము నిన్న ఈవినింగ్ అరెస్ట్ చేయడం జరిగింది సో వాళ్ళని ఈరోజు రిమాండ్కి తరలిస్తున్నాము సో ఏదైనా కూడా పరిచయం ఉన్న వ్యక్తి అయినా కూడా మైనర్ అమ్మాయిని అలా తీసుకెళ్లడము చట్టరిక నేరము అండ్ ఈ ఈ కేసు సంబంధించి కూడా మనం అబ్జర్వ్ చేస్తే వసతి గృహం నుంచి కూడా అమ్మాయి వెళ్ళిపోయిందని చెప్పడం ద్వారా సో ఏదైతే ఇటువంటి హాస్టల్స్ ఉన్నాయో జిల్లాలో అన్నిటిలో కూడా మనం ఖచ్చితంగా సెక్యూరిటీ మెజర్స్ ఇంక్రీజ్ చేయమని చెప్పి సంబంధిత అధికారులతో కూడా మనం చెప్పడం జరిగింది స్పెసిఫిక్ గారు ఆదేశాల మేరకు శక్తి టీమ్స్ అన్నీ కూడా మరొకసారి ఈ వసతి గృహాలు ముఖ్యంగా గర్ల్స్ హాస్టల్స్ ఏవైతే ఉన్నాయో ఆల్ పబ్లిక్ అండ్ ప్రైవేట్ గర్ల్స్ హాస్టల్స్ని మరొకసారి విజిట్ చేసి సో వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి అని చెప్పి ఖచ్చితంగా హాస్టల్స్ ఎవరైతే నిర్వహిస్తున్నారో వాళ్ళది రెస్పాన్సిబిలిటీ ఉంది సో దే షుడ్ టేక్ కేర్ సో హాస్టల్స్ ఏదైనా సీసీ కెమెరాస్ పెట్టించుకోవడము అమ్మాయిలు ఎక్కడికి వెళ్తున్నారు ప్రాపర్గా ఎంట్రీస్ పెట్టుకొని వెళ్తున్నారా లేదా అన్నది కూడా చూసుకోవాలండి పేరెంట్స్ కూడా వాళ్ళు పిల్లలు ఎవరెవరితో కలుస్తున్నారు ఏంటి అని కూడా కొద్దిగా వాచ్ షాప్ పెట్టుకోవాలని కూడా మనం పోలీస్ తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాము అండ్ ఏదైతే లాజ్ ఇట్లా లాడ్జ్ ఓనర్స్ మనము ఇంతకుముందు హెచ్చరించడం జరిగింది సో మీ ద్వారా మళ్ళీ మనం చెప్తున్నాము సో ఎవరైతే లాజ్లో వస్తున్నారో మనం ఆల్రెడీ చెప్పాం వాళ్ళకి ఒకళ్ళు ఉంటే ఒకళ్ళు ఐడి కార్డు ఖచ్చితంగా తీసుకోవాలి ఇద్దరు వచ్చిన ముగ్గురు వచ్చిన అందరు ఐడి కార్డ్స్ కరెక్ట్గా మనం తీసుకోవాలని ఫస్ట్ నుంచి వాళ్ళ రిజిస్టర్స్ ఎంట్రీ చేయమని చెప్తున్నాము సో మొన్న లాజ్లో దిగినప్పుడు కూడా కేవలం ఆ అబ్బాయి యొక్క ఐడి కార్డ్ ఒకటే తీసుకొని పక్కన ఉన్న అమ్మాయి మైనర్ అమ్మాయి మేజర్ అమ్మాయి అన్నది కూడా అతను సరిగ్గా చెక్ చేసుకోలేదు దానివల్ల ఇటువంటి ఇన్సిడెంట్ జరిగింది సో ఆ లా లాడ్జ్ ఓనర్స్కి కూడా మళ్ళీ చెప్తున్నాం సో ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మీరు కానీ ఇట్లా మైనర్స్కి కానీ లాజెస్ మీరు ఇస్తుంటే ఖచ్చితంగా మీ మీద కూడా కేసెస్ అనేవి రిజిస్టర్ చేయడం జరుగుతుంది మీరు కూడా సహకరించినట్లే వాళ్ళకి ఇండైరెక్ట్గా అండ్ ఆల్రెడీ ఇప్పుడు ఎవరైతే లాజ్ ఉన్నారు ఇప్పుడు వాళ్ళకి రూమ్ ఇచ్చారో సో అతని మీద కూడా చర్యలు తీసుకోమని మనం సంబంధిత అధికారులకి కూడా మనం రిపోర్ట్ పెట్టడం జరిగింది సో ఆ ఎంక్వైరీ కూడా ప్యార్లల్గా నడుస్తుంది సో ఎవరైతే ఉన్నారో మనం ట్వంటీ ఫోర్ అవర్స్లో మనము వాళ్ళని కూడా అరెస్ట్ చేశాము సో అండ్ ముఖ్యంగా పోక్సా యాక్ట్ ప్రకారము మనము మైనర్ వాళ్ళ యొక్క డీటెయిల్స్ని కానివ్వండి ఆ అమ్మాయి రెసిడెన్సీ ఏది కూడా మనం రివీల్ చేయడము దాన్ని పబ్లిసైజ్ చేసి దాని మీద ఇది చేయడం కూడా చట్టవితే నేరము సో ఏదన్నా ఉన్నా కూడా మనం న్యూస్ అంతవరకు పెట్టుకొని సో దీన్ని అదర్ ఇష్యూస్ కింద తీసుకొచ్చి ఆ పాప ఐడెంటిటీకి ఇబ్బంది కలిగించే విధంగా కూడా ఎవరు ప్రవర్తించొద్దని కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము